రామగుండం నగరపాలక సంస్థ సమీపంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి. వివేక్ వెంకటస్వామికి ఘన స్వాగతం పలికిన కాంగ్రెస్ నాయకులు, అంబేద్కర్ సంఘ నాయకులు. అన్ని వర్గాల అభ్యున్నత కోసం కృషి చేసిన గొప్ప నాయకులు అంబేద్కర్. కార్మికులకు, దళితులకు, మహిళలకు అనేక హక్కులు కల్పించిన గొప్ప వ్యక్తి అంబేద్కర్. రిజర్వ్ బ్యాంకు స్థాపించడంలో కీలక పాత్ర పోషించిన అంబేద్కర్. అంబేద్కర్ స్ఫూర్తితో ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని వివేక్ వెంకటస్వామి అన్నారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 135వ జయంతి వేడుకలు జరుపుకుంటున్నారు ప్రపంచవ్యాప్తంగా. నిజంగానే ఒక వ్యక్తి దేశంలో ఎన్ని స్టాచ్యూస్ పెట్టుకున్నారంటే, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అంబేద్కర్ని మర్చిపోకుండా వారి జయంతి, వర్ధంతి అన్నీ కూడా ప్రజలు జరుపుకుంటున్నారంటే, నిజంగానే అంబేద్కర్ గారి కాంట్రిబ్యూషన్ ఏదైతే ఈ సమాజానికి, ఈ దేశానికి ఉందో ప్రపంచవ్యాప్తంగా అందరు కూడా గుర్తుంచుకుంటారు. వారు ప్రత్యేకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇదే ఆలోచన, ఎవరైతే అణిచివేసినారో వాళ్ళను కాపాడుకునే అవసరం ఉంది, ఎవరైతే తొక్కిపెట్టినారో ఇన్ని సంవత్సరాలు వాళ్ళను పైకి తీసుకొచ్చే అవసరం ఉంది. వారిపైన ఎన్ని ఒత్తిడులు వచ్చినప్పటికీ కూడా వారు నా జాతిని నేను కాపాడుకుంటాను, నా జాతిని పైకి తీసుకొస్తానని చెప్పి ఒక కంకణం కట్టుకొని ఒక పట్టుదలతోని ఇన్ని వివక్షలు ఉన్నప్పటికీ కూడా వారు చదువుకొని ఎదిగి ఒక దారి చూపించిండు, ఒక వెలుగు చూపించిండు ఈ అణచిపోయిన సెక్షన్స్కి. వారు వారి సంవిధానం ఏదైతే వాళ్ళు రాసినారో కాన్స్టిట్యూషన్ బుక్, ఈ రోజు కూడా 75 సంవత్సరాల తర్వాత ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా ఇదే మాట్లాడుతుంటారు. నిజంగానే ఏదైనా ఒక కాన్స్టిట్యూషన్ బలంగా గట్టిగా ఉందంటే అది ఇండియన్ కాన్స్టిట్యూషన్ అని అంటారు. ఇన్ని మార్పులు వచ్చినప్పుడు, జనరేషనల్ చేంజెస్ వచ్చినప్పటికీ కూడా కాన్స్టిట్యూషన్ని చేంజ్ చేసి చాలా తక్కువ చేంజెస్ చేసినారు మార్పుల వలన. కానీ ఏదైతే కోర్ ఉందో ఆ కోర్ ఇప్పటి వరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే స్థాపించారో అదే కోర్ నడుస్తుంది. అందరూ కూడా ఇదే ఆలోచనతో అంబేద్కర్ గారు ఏదైతే దళితులకు, కార్మికులకు, మహిళలకు వీళ్ళందరికీ హక్కులు కల్పించినారో అది మనమందరం కూడా గుర్తించుకోవాలి. ప్రత్యేకంగా కార్మికుల రంగంలో ఈ సింగరేణి వ్యవస్థ ఏదైతే ఉందో ఈ ప్రాంతాలలో ఇక్కడ ప్రత్యేకంగా కార్మికులకు minimum wages, maximum number of duty hours, associations పెట్టుకోవడానికి ఇవన్నీ కూడా హక్కులు కల్పించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. దాంతోపాటు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్థాపించడంలో వారి రికమెండేషన్ ఏదైతే ఉందో, ఎందుకంటే వారు మొదటి వ్యక్తి అన్నమాట ఈ భారతదేశం నుంచి లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో పాస్ అయిన తర్వాత వచ్చి మన ఎకనామిక్స్, మన ఇండియన్ రూపీ ఎట్లా ఉండాలి, ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా మన దేశాన్ని ఎట్లా నడిపించాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక కీలకమైన పాత్ర వేశారు. అందుగురించి అన్ని వర్గాల ప్రజలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించి, గుర్తించి వారి స్ఫూర్తితోనే అందరు కూడా ముందుకు వెళ్తుంటారు. ఇది ఒక సమయము. మళ్ళీ ఒకసారి మనం అంబేద్కర్ గారు ఏదైతే మన జాతికి, మన దేశానికి వారు ఏదైతే కాంట్రిబ్యూట్ చేశారో అవన్నీ కూడా గుర్తించుకొని వారి బాటలో అందరూ నడవాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. జై భీమ్!